అందరికీ నమస్కారం. అయితే మన రైతులు మన ఎంత ఎక్కువ ఎరువు వేస్తే అంత ఎక్కువ పంట దిగుబడి వస్తుందనే ఆలోచన కొద్దీ మన సిఫార్సు మించిన ఎరువులు వేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే భూమి కాలుష్యం అయ్యి గాలిలో కొంత కొంత శాతం, ప్లస్ నీటిలో కొంత శాతం, భూమిలో గడ్డ గడ్డపోయి కొంత శాతం వృధా అవుతుంది. మనం వేసిన ఎరువు మందు బస్తా అనేది ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే మొక్క తీసుకుంటుంది, మిగతా అనేది అంతా వ్యర్థమైపోతుంది. అందుకే గ్రోమోర్ గ్రోమోర్ కంపెనీ వాళ్ళు ఈ నానో DAP అని లిక్విడ్ తీసుకొచ్చారు. దీనివల్ల ఏంటంటే మనకు మొక్క మొక్క మీద పడ్డాక ఎక్కడ పడ్డా కూడా పత్రరంధ్రాల ద్వారా మొక్క తీసుకొని మన పంటకు నాణ్యమైన దిగుబడిని ఇస్తుంది. దీనివల్ల రైతుకు భారం తగ్గుతుంది. అలాగే ప్రభుత్వాన్ని కూడా సబ్సిడీ రూపంలో ఎంతో మనం మేలు చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి రైతులందరూ ఆ బస్తాలకు బదులు ఆ భారాన్ని తగ్గించుకొని ఈ నానో డీపీ వాడాలని కోరుతున్నాము.
జై శ్రీరామ్.
ఎకరానికి ఎంత కొట్టుడన్నా?
ఎకరానికి మనం వంద ఎంఎల్ చొప్పున పిచిక పంపుకు వంద ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకోవాలి.
యాభై రూపాయలు.
ఇదేంటంటే ఒక లీటర్ వచ్చేసి రెండు ఎకరాలు రెండు ఎకరాలకు వస్తుందండి.
నీకు నాకు నాలుగు అప్పు అయిపోవు నీకు.
ఎంత పడుతుంది అది
రేటా
అందరికి రెండు రెండు ఇస్తే నీకు నాలుగు అప్పు అయిపోవు.
రేట్?
రేటు మామూలుగా దుకాణాలలో ఐదు వందల యాభై ఆరు వందలు అట్లా అమ్ముతారండి.